హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చి మా అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారికి మొక్కుబడులు చెల్లిస్తున్నారు. అదే సంబరాలు అంటారు కదా, శివరాత్రి ముందు చేస్తారు అమ్మవారికి. ఇలాగా ఒక పది ఇల్లు అలాగా ఒక కుటుంబం అలా చేసుకుంటారు. మా వైపు అయితే అలా చేస్తారండి. సో ఇలా ఎలా చేస్తున్నారు ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ మీకు ఇప్పుడు చూపిస్తాను. అమ్మవారికి అయితే ఘటాలు ఎత్తుతారు. అలాగే పెద్ద ప్రమిదలు ఒక మూడు ప్రమిదలు పెడతారు రెండు ఘటాల మీద. అమ్మవారికి ఒక ప్రమిద ఇక్కడ ఉంచేస్తారు. ఇక్కడైతే ముగ్గులు పెట్టేసి పేడతో అలికి ముగ్గులు పెట్టారు. అమ్మవారికి అయితే భోగం కూడా పెడుతున్నారు. నేతిగారెలు, పప్పన్నము, ఇంకా పులిహారి నైవేద్యం అయితే ఇలా పెడతారు. అంటే మనం ఏమి వండుకున్నామో అవి పెడతారు. కంపల్సరీ నేతిగారెలు ఉండాలి, ఒక ఒరిపిండి అట్టు ఉండాలి, బెల్లం వేస్తారు. ఇలాగా ఫస్ట్ అయితే ముగ్గులు పెట్టేసి బియ్యం పెట్టి ఇలాగ అమ్మవారికి అయితే ఘటాలు ఉంచుతారండి. ఆ ఘటంలో ఇంకా అరిసెలు, చిల్లర డబ్బులు ఇంకా అన్నీ పెడతారు. ఇక్కడ వచ్చి అమ్మవారికి ఏమేమి పెడుతున్నారంటే అద్దము, కుంకుమ భరణ, ఇంకా సెంట్ ఒకటి పెడుతున్నారు. అమ్మవారికి పరిమళ ద్రవ్యాలన్నీ పెడతారండి. ఏంటేంటంటే ఏదో తెచ్చారు, అవి నూరారు కూడానండి, ఇప్పుడు గుర్తు రావట్లేదు. ఇంకా సెంటు మొత్తం పోస్తున్నారు. జాజికాయ ఏవో పెట్టారు. ఇంకా అవన్నీ నూరేసి దండి అరటిపళ్ళు, అక్షంతాలు అన్నీ కలుపుతున్నారు. అమ్మవారు అమ్మవారు ఎవరి మీదకి వస్తారంటే ఇక్కడ కూర్చున్నారు కదా, దండి ఈ సెంటెడ్ ఇవన్నీ నూరేసి ఆ నీటిలో వేస్తారు. అమ్మవారికి మనం ఏదైతే నీరు పోస్తామో ఆ నీటిలో వేస్తారు. ఇదిగో సంజ నూరుతుంది, ఫాస్ట్గా నూరుతుంది. ఇంకా అమ్మవారికి అయితే కొందరు ఇక్కడ రెడీ చేస్తారు. గాజులు, దువ్వెన, అద్దము, కుంకుమ భరణ, పువ్వులు అమ్మవారికి అయితే అలా శారీలా పెడుతున్నారు. నెయ్యిల బుట్టలు. ఇంక ఇప్పుడు నూరారు కదా, అవి ఇక్కడ కూడా జల్లారు. అలాగే అమ్మవారికి కూడా ఇది బాగా పో అదే సెంటెడ్ పోస్తుంది అలాగా. సరదాగా అలా చేశారు.
నాశనం అవుతుంది అండ్ ప్రపంచం పతనమవుతుంది.
మనిషి ఒక పని సరదాగా అనిపించింది.
దేవతల ప్రకారంగా మనమున్న పన్నెండు వందల సంవత్సరాలు కలియుగం నడుస్తుంది.
ఇవి కుండల్లో కలిపారు. కుండల్లో కలిపేసరికి మంచి స్మెల్ వస్తుంది.
కలియుగం మొదలయ్యే టైంలో అసలు యూకే చరిత్రలో కలుగుతారు.
ఇంకా ఇక్కడ డప్పులు వచ్చి కొడుతున్నారు.
ప్రతి ఒక్కరూ సంవత్సరంలోనే ముసలోళ్ళవ్వడం గమనిస్తారు. గంగా నది ఎండిపోయి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు ఘటాల్లో ఫస్ట్ వేస్తారండి అరటిపళ్ళు, అరిసెలు,
కలియుగంలో ఎప్పుడైతే పదివేల సంవత్సరాలు పూర్తవుతుందో అప్పుడు భూమిపైన ఉన్న దేవి దేవతలందరూ స్వర్గానికి వెళ్ళిపోతారు.
ఇంకా డబ్బులు అన్నీ వేస్తుంటారు అందరూ.
ఆ సమయంలో మానవులు కూడా తెలియదంట.
అవి నిండే వరకు వేస్తారు.
ఎక్కడ చూసినా మోసగాలే కనబడతారు. అటువంటి సమయంలో పురాణాల ప్రకారంగా విష్ణువు యొక్క పదవ అవతారం కల్కి అవతారం భూమిపైన జన్మిస్తారు.
అసలు అమ్మవారు ఆ ఘటాల మీద ఉంటారో ఏమో తెలియదు కానీ అరిసెలు ఓన్లీ చిల్లర పైసలు కూడా దీనిలో వేయలేదు, వేరే పెట్టారు.
మూడు రోజుల్లోనే భూమిపైన పాపులను రాక్షసులను చంపి సంహరించి భూమిపైన ఉన్న ధర్మాన్ని కాపాడతారు.
అలాంటిది అరటిపళ్ళు అరిసెలు వేసేసరికి నేను కూడా పట్టుకున్నాను, చాలా బరువు అనిపించిందండి.
ఆ తర్వాత భూమిపైన కంటిన్యూగా పన్నెండు సంవత్సరాలు వర్షాలు పడుతూనే ఉంటాయి. అలా భూమి మొత్తం నీళ్లతో నిండిపోతుంది.
ఆ ఘటం అంటారు కదా అమ్మవారిది,
పన్నెండు సార్లు మళ్ళీ భూమిపైన పడి మొత్తం వాటర్ ఎండిపోయి అప్పుడు ఒక కొత్త యుగం, ఒక కొత్త యుగం మొదలవుతుంది.
అమ్మవారి నిదర్శనం ఏదో ఉంటుంది,
ఆ యుగాన్ని అండ్ ఇంకా కలియుగం నాశనం అవుతుంది.
చాలా బరువుగా ఉంటుంది అలాగా.
అండ్ ప్రపంచ
చూడండి అందరూ వేస్తున్నారు, వేప కొమ్మలు ఇచ్చారు. ఆవిడ మీదకి అమ్మవారు వస్తారు కదా ఆ వదిన మీదకి, అందుకనేసి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా మనిషి ఒక పని అలా చేస్తూ ఉంటున్నారు. కొందరు వచ్చి దేవుడికి మొక్కుతూ ఉంటున్నారు. ఇంకా అరిసెలు అందరూ వేయాలండి. మన అంటే ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ వింటిలో అందరూ వేస్తారు. మా ఇలాగ ఒక పది ఇళ్ళు ఉంటాయి. ఆడ ఛాయ్ చెప్తున్నాడు విజయ. ఇంకా అమ్మవారి పూనకం వచ్చారు. సో అమ్మవారికి అయితే జడలు మొత్తం కట్టేసాయండి. నేను అడిగాను, అంటే దువ్విస్తే అలాగ అవ్వేమో కదంటే దువ్వినే కట్టేస్తూ ఉంటాయట. ఇంకా అమ్మవారు ఉన్నారు కదా, ఇంకా ఆవిడ అందుకనేసి గుండు కూడా చేయించారు. మొత్తం జడలు కట్టేసేయండి బాగా, హెయిర్ అంతా మొత్తం గట్టిగా అయిపోయి.
సచిన్ టెండూల్కర్ పాకిస్తాన్ తరపున ఎందుకు ఆడాడు? సచిన్ టెండూల్కర్ పదమూడేళ్ల వయసులో ఫీల్డర్గా క్రికెట్లోకి డెబ్యూ ఇచ్చాడు. సచిన్ ఈ డెబ్యూని ఇండియా నుండి కాకుండా పాకిస్తాన్ నుండి చేశాడు. సచిన్ టెండూల్కర్ జనవరి ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఏడున ముంబైలోని లాబోర్న్ స్టేడియంలో పాకిస్తాన్ తరపున ఫీల్డర్గా అరంగేట్రం చేశాడు.
ఇంకా మా అక్క ఏమో వేసి మొక్కేస్తుంది. ఇప్పుడు వచ్చి మా అమ్మ వస్తుంది.
ఆ రోజు ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో జావేద్ మియాందాద్, అబ్దుల్ ఖాదిర్ రన్.
ఇలాగ అందరూ మొక్కేశారు. ఇంకా
ఈ అబ్బాయి చదువులో నంబర్ వన్. కానీ స్కూల్ ఫీజు కట్టకపోవడం వల్ల ఇతన్ని స్కూల్లో నుంచి తీసేస్తారు. వీళ్ళ ఊరిలో వరదలు వచ్చేస్తాయి. దీంతో పంటలన్నీ నాశనం అవుతాయి. కొన్ని రోజుల తర్వాత కరువు కూడా వచ్చేస్తుంది.
మా అన్నయ్య,
ఒక రోజు ఈ అబ్బాయికి స్కూల్ టీచర్ యొక్క సైకిల్ కనిపిస్తుంది. సైకిల్ కి ఉన్న డైనమో తిరగడంతో లైట్ అనేది వెలుగుతూ ఉంటుంది.
మా వదిన అలా
దీని గురించి ఇతను తన స్కూల్ టీచర్ తో అడుగుతాడు. టీచర్ ఇలా చెప్తాడు, కొన్ని వైర్స్ ఇంకా మ్యాగ్నెట్స్ కారణంగా ఈ కరెంట్ అనేది జనరేట్ అవుతుంది.
ఇలా మా ఫ్యామిలీ వచ్చి ఇప్పుడు వేస్తున్నారు.
ఇంకా దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి లైబ్రరీకి వెళ్ళు అని అంటాడు.
తర్వాత నేను కూడా వేస్తాను.
ఇక్కడ చూస్తే ఈ అబ్బాయిని స్కూల్లో నుంచి తీసేస్తారు.
నేనైతే ప్రస్తుతానికి వీడియో తీస్తున్నాను, వాళ్ళందరూ ఏమో అందుకు నవ్వుతున్నారు.
టీచర్ చెప్పడంతో అబ్బాయిని లైబ్రరీలో ఆలోచిస్తారు. ఇక్కడ ఇతను ఇలా ఆలోచిస్తాడు, డైనమోతో లైట్ వెలిగితే అదే విధంగా డైనమోతో వాటర్ మోటార్ కూడా తిరుగుతుంది కదా అని. దీంతో ఇతను ఒక చిన్న విండ్ టర్బైన్ ని తయారు చేస్తాడు. దాంతో ఒక రేడియో మంచిగా పనిచేస్తుంది.
ఫుల్ అయిపోయి అరిసెలు ఇవన్నీను.
ఇతను దీనిని తన నాన్నకు చూపించి ఇలా అంటాడు, నాన్న ఒక పెద్ద విండ్ టర్బైన్ ని తయారు చేయడానికి నాకు మీ సైకిల్ కావాలి అని. ఇంకా నాన్న కూడా సరే అని ఒప్పుకుంటాడు.
ఇంకా అమ్మవారికండి ధూపం వేసేసరికి ఇంకా నాకు వీడియో కూడా కనిపించట్లేదు.
ఇతను తన ఫ్రెండ్స్ ఏదో విధంగా చేసి ఒక పెద్ద విండ్ టర్బైన్ ని తెప్పిస్తారు.
ఫుల్గా ధూపం వేస్తారు.
ఈ ఊరిలో ఉన్న వాళ్ళందరూ ఈ పిల్లోళ్ళని చూసి వీళ్ళు పిచ్చోళ్ళు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ విండ్ టర్బైన్ తిరిగిన వెంటనే ఆ మోటార్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషంగా అరుస్తూ ఆ నీళ్ల దగ్గరకు వెళ్తారు. ఈ అబ్బాయి చదువులో
అందరూ అలాగే కొబ్బరికాయలు కూడా కొడతారు. ఇక్కడ కొడతారు, వేరే దగ్గరికి వెళ్తాం కదా అక్కడ కూడా కొడతారు.
చాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్ వెళ్తున్నావా? వెళ్తున్నావు రోహిత్, పాకిస్తాన్ వెళ్తున్నావుగా, అక్కడ టైంకి ఫుడ్ ఉంటుందో లేదో. కారులో నాలుగు బ్యాగులతో వడాపావు చుట్టూ టైంకి తిను. Thank you. అక్కడ యానిమల్స్ ఎక్కువగా ఉంటాయి, అడిగేసి తీసి
ఇంకా చాలా బాగా ఇలాగ అయిపోయింది సంబరము. ఫుల్ అయిపోయింది కదా ఘటం వచ్చి. ఈ ప్రమిదేమో ఆ ఘటం మీద పెడతారు.
జాగ్రత్త అన్న, బాయ్ బాయ్ అన్న, బాయ్ బాయ్.
ఇంకా మా ఇంట్లో వచ్చి అదిగో మా అక్క ఏమో బూరెలు వేస్తున్నారు.
ఇండియా కెప్టెన్గా
మా పిన్ని అందరూ మనిషి ఒక పని అలా చేస్తూ ఉన్నారు. అందరూ హెల్ప్ చేశారు, సరదాగా అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చి మేక అదే బలిస్తారు కదా అమ్మవారికి కోస్తారు కదండి. ఇంకా వీడియో చాలా ఉంది, ఇంకా పెడతాను ఇంకొక వీడియో.